హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అండ్ నేను వచ్చేసి ఇక్కడ రిసార్ట్స్కి అయితే వచ్చినామండి. ఇది Moona resorts and events, ఇలా ఫంక్షన్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇది వచ్చేసి ఏంటి ఇది వచ్చేసి వడ్డపల్లి చర్చ్ రోడ్డు. అండ్ స్ట్రేట్గా లోపలికి వచ్చినాక ఇది మెయిన్ హైవే రోడ్డు అండి. హన్మకొండకు కేవలం ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. విశాలమైన ప్లేస్లో చాలా చాలా మంచి ఆక్సిజన్, మనకి ఏ పొల్యూట్ లేకుండా చాలా బాగుంటుంది. అండ్ మీకు ఎవరికైనా రావాలి అనుకుంటే ఇక్కడ వీకెండ్లో స్పెండ్ చేయొచ్చు. అండ్ చూస్తున్నాం కదా, మనకు వచ్చేసి అది రిసార్ట్స్ అండి. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళిపోతున్నాం. అట్లా స్ట్రేట్గా పోయినాక అక్కడ ఒకటి ఉంటుంది, ఆ దూరంలో అక్కడ ఒక రిసార్ట్స్ ఉంది. ఇదే మన రిసార్ట్స్. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. విశాలంగా చాలా పెద్దగా, ఇందులో ఒక ఫైవ్ సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ తోటి ఫంక్షన్స్, హల్దీ అలాంటివి చేసుకోవచ్చు, బర్త్డే పార్టీస్ ఇలా. అండ్ ఇది ఎంట్రన్స్ అండి, ఇది హాలు. చూస్తుంది కదా, చాలా చక్కగా బాగా గాలితో విశాలంగా మంచిగా ఉంది. అండ్ టూ స్విమ్మింగ్ పూల్స్ ఉంటాయి. ఇది పిల్లలకి, ఇది పిల్లలది స్విమ్మింగ్ పూల్స్. అండ్ ఇంకా వచ్చే వాళ్ళని బట్టి క్లీన్ చేసి వాళ్ళు స్టే చేస్తున్నప్పుడు వాటర్ అయితే నింపడం జరుగుతుంది. ఇది పెద్దవాళ్ళది. ఇక్కడ మనకు వచ్చేసి అవుట్ సైడ్లో మనకి గార్డెనింగ్, ఉయ్యాలలు అలా స్పెండ్ చేయడానికి చాలా మంచిగా ఉంటుంది ప్లేస్. అండ్ ఇప్పుడు ఇది ఎంట్రన్స్ చూసిందా, సోఫాలు అండ్ వచ్చిన గెస్ట్లకి సింగిల్ బెడ్రూమ్ ఇది. ఇది వచ్చేసి సింగిల్ బెడ్రూమ్. ఇక్కడ వచ్చేసి మనకి అకామిడేషన్కి బీరువాలు and A C, fridge, mini fridge, water, current పోయినా కూడా ఇన్వర్టరు ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి. సో ఇక్కడ జనరేటర్ కూడా ఉంది. అండ్ ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ అండి. ఇక్కడైతే ఏ లోటు ఉండదు. జస్ట్ సిటీకి ఫైవ్ కిలోమీటర్స్ మనకి ఏదైనా ఆర్డర్ పెట్టుకున్నా కూడా విత్ ఇన్ మంచిగా తొందరనే వస్తుంది. అండ్ ఇక్కడ ఉండడానికి వాష్, మనకి లోపల కూడా వాష్రూమ్స్ ఉన్నాయి, మిర్రర్స్ అన్నీ ఉన్నాయి.
అండ్ ఇది వచ్చేసి కిచెన్ ఏరియా. మనం ఏమైనా తీసుకొచ్చుకున్నా కూడా కుకింగ్ చేసుకోవచ్చు. ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చుకున్నా కూడా పిల్లలు ఫ్యామిలీ వచ్చి ఇక్కడ ఉండొచ్చు. ఇక్కడ మంచి సేఫ్టీ సెక్యూరిటీ ప్లేస్ అండి. చాలా చాలా బాగుంది. అండ్ మనకి కుకింగ్ అవైలబుల్ ఉన్నది కాబట్టి మనం ఇంటి దగ్గర నుండి రైస్, వెజిటేబుల్స్, నాన్ వెజ్ ఏం తెచ్చుకున్నా కూడా ఇక్కడ కుకింగ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ గ్యాస్ ఇవన్నీ ఉన్నాయి కదా, సో ఫ్రిడ్జ్, వంట సామాన్లు అన్నీ ఉంటాయి. లేదు వద్దనుకుంటే మనం ఆర్డర్ పెట్టుకోవచ్చు, తొందరనే వస్తుంది. వాటర్ గిట్లా అన్నీ బాగుంటాయి. మెయిన్గా మనం ఎప్పుడైనా ఫ్రెషర్ ఏమైనా మంచి స్టే చేయాలి, ఒక ప్లేస్ కావాలనుకుంటే మాత్రం ఇది మీకు చాలా మంచి ప్లేస్. అండ్ వచ్చేసి ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. పెద్ద ఫ్యామిలీ అయితే ఇది తీసుకోవచ్చు, చిన్న ఫ్యామిలీ అయితే ఇలా చిన్న సింగిల్ రూమ్స్.
పెద్దగా నచ్చింది.
ఇది ఒక బెడ్రూమ్ అండి. అండ్ ఇది డ్రెస్సింగ్ టేబుల్స్ రూమ్ రూమ్కి ఎక్కడి అక్కడ అవైలబుల్గా ఉన్నాయి. మనం వచ్చే గెస్ట్లను బట్టి ఎంతమంది ఏంది అనేది తెలుసుకుని వాళ్ళకి తగ్గట్టుగా ఒక్కొక్క రూమ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ రూమ్కి వచ్చేసి ఇక్కడ వాష్ ఏరియా. సో మీకు కూడా ఈ వీడియో నచ్చి ఈ రూమ్స్ రిసార్ట్స్ నచ్చినట్టయితే కనుక మీరు ఖచ్చితంగా ఈ రిసార్ట్ బుక్ చేసుకోండి. చాలా తక్కువ రేట్లో మన సిటీలోనే, మన హనుమకొండ సిటీలోనే చాలా అవైలబుల్ రేట్లో మీకు తగ్గట్టుగా దొరుకుతూ ఉంది. ఎక్కడికో వెళ్ళి మనం స్టే చేయాల్సిన అవసరం లేదు. టైం సేఫ్ అవుతుంది, మంచి రిలాక్స్గా ఉంటుంది. అందరు పిల్లలతో వచ్చి మంచిగా స్పెండ్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
ఓ అయ్యా.
లేదు మమ్మీ పోనీ ఏం కాదు.
రిసార్ట్లో నైట్.
కాదు.
పొట్టలు అందలే నీకు బాగున్నాయి శ్రీకాంత్.
దాసి పాలిష్ అంతా పోతాను.
హాయ్,
పురుగు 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 పురుగు.
నేను ఇక్కడ చీకట్లో ఉన్నా.
చీకట్లో ఇద్దరు.
హాయ్, మేము స్విమ్మింగ్ చేస్తున్నాం. తినడం అయిపోయింది. మార్నింగ్ నుంచి నైట్ వరకు ఎంజాయ్, ఫుల్ ఎంజాయ్. మీరు కూడా రండి, మాతో పాటు స్విమ్మింగ్ చేస్తాం.